ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి, మరీ ముఖ్యంగా మన ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే వారికి స్వాగతం. అలాగే July 7, 8, 9 తారీఖుల్లో karkataka రాశి వారు 5 athipedda శుభవార్తలను వినబోతున్నారు. ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. అయితే karkataka రాశి వారి యొక్క జీవితం ఎటువంటి మలుపులు
మీకు జీవితంలో ఎలాంటి క్లిష్టమైన పరిస్థితి వచ్చినా, ఎలాంటి ప్రాబ్లం వచ్చినా ప్రతి సమస్యకి శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. స్త్రీ పురుషులకు వశీకరణం కూడా చేయబడును. అంతేకాకుండా ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలైనా జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు. మరీ ముఖ్యంగా మీ టైం తీసుకొని మీరు రావాలా, అందుకు మేము రాలేము అనే సమస్య కూడా మీకు లేకుండా మీరు ఎక్కడ ఉంటే అక్కడ ఫోన్ ద్వారానే మీ యొక్క సమస్యను తీర్చబడును. మరీ ముఖ్యంగా ఫోన్ ద్వారా జ్యోతిష్యం కూడా చెప్పబడును. అయితే ప్రేమ సమస్యలు కానీ, పెళ్లి సమస్యలు కానీ, మనోవేదన, మీరు ఏదైనా ఒక విషయంతో బాధపడుతున్నా, అలాగే శత్రు సమస్యలు, మిమ్మల్ని ఎవరైనా సరే వేధిస్తున్నా అది కూడా మీకు తెలియకపోయినా, అంతేకాకుండా చిన్నపిల్లల పొరపాట్లు ఏవైనా ఉన్నా, భార్యాభర్తల సమస్యలు, అంతేకాకుండా విడాకులకు సంబంధించిన సమస్యలు, ధన సమస్యలు, ఇలా సమస్య ఏదైనా సరే పరిష్కారం ఒక్కటే అని చెప్పొచ్చు. అదే జాతకం చెప్పబడు శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అని చెప్పొచ్చు. అయితే మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం అనేది ఉంటుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేస్తారు. అంతేకాకుండా స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100కి 100% పరిష్కార మార్గం కూడా చూపిస్తారు. గురువుగారికి నమ్మకంతో మీరు ఒక్కసారి కాల్ చేసి చూడండి, మీ సమస్య ఇక ఉండకుండా పోతుంది. అయితే గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9000556240. కాబట్టి మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఖచ్చితంగా మీరు శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో మీ జాతకాన్ని చెప్పించుకోండి. ఆ తర్వాత మీకు లైఫ్లో అంతా సంతోషమే ఉంటుంది, ఎలాంటి బాధలు అనేవి ఉండవు.
జరగబోతోంది. రాబోయే 3 రోజుల్లో వారు ఎటువంటి 5 పెద్ద శుభవార్తలను వినబోతున్నారు, వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అందులో ఉన్న ఆల్ అప్డేట్ని క్లిక్ చేయడం ద్వారా మేం చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే karkataka రాశి రాశి చక్రంలో 4వ రాశి, పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు karkataka రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి చంద్రుడు అని చెప్పొచ్చు. అయితే ఈ రాశి అధిపతి చంద్రుడు కాబట్టి ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక karkataka రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని, మనస్తత్వాన్ని కలిగి ఉంటారు.
ఇతరులకు సహాయం చేయడంలో వీరు ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారని చెప్పుకోవాలి. ఆత్మవిశ్వాసం అధికంగా ఉంటుంది. జీవితంలో నిందలు, ఆరోపణలు కలిగిన సందర్భంలో కూడా వీరు ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా ముందుకు సాగుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేయొచ్చు. పరిస్థితులకు తగ్గట్టుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ karkataka రాశి వారికి అధికంగా ఉంటుంది. అయితే వీరు బంధాలకి, అనుబంధాలకి చాలా ప్రాధాన్యతనిస్తారు అని చెప్పొచ్చు. ఇక అంతేకాకుండా వీరు వీరి యొక్క స్వభావాన్ని ఎప్పటికీ మార్చుకోరు. మనం అంచనా వేయొచ్చు పరిస్థితులకు తగ్గట్టుగా చురుకుగా వ్యవహరించే స్వభావం karkataka రాశి వారికి ఉంటుంది అని. వీరి యొక్క జీవితంలో ఈ యొక్క మనస్తత్వం ఏదైతే ఉందో, అంటే బంధాలను కాపాడుకోవడం కోసం కొన్నిసార్లు రాజీ పడ్డానికి కూడా సిద్ధపడతారు. ఇటువంటి మనస్తత్వం కారణంగా మాత్రం వీరి జీవితంలో కొన్ని సందర్భాల్లో అనేక రకాల సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు కూడా ఉంటాయి. ఎవరి ముందు తగ్గాలి, ఎవరి ముందు తగ్గకూడదు అనే విషయంపై karkataka రాశి వారు పూర్తి అవగాహన కలిగి ఉంటారు. లేదంటే దీన్ని అవకాశంగా తీసుకుని జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలు సృష్టించే వ్యక్తులు మీ చుట్టూనే ఉంటారు. కాబట్టి ఈ అంశంలో karkataka రాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అయితే ముఖ్యంగా మీ యొక్క జీవితంలో చాలా కాలంగా సమస్యలను ఎదుర్కొంటూ బాధలు అనుభవిస్తూ మీరు నిరాశలో ఉన్నారా? మరో 72 గంటల్లో మీ దశ మారబోతుందని చెప్పుకోవాలి. అతిపెద్ద శుభవార్తల 5ంటిని మీరు వినబోతున్నారు. అంటే మీ యొక్క జీవితంలో చాలా కాలంగా ఈ అవకాశాల కోసమైతే మీరు ఎదురు చూస్తున్నారు. ఎటువంటి అవకాశాలు రావాలని ఎన్నోసార్లు ప్రయత్నాలు చేసి కూడా ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో ఉన్నారో అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతాలైతే జరగబోతున్నాయి. మీరు కోరుకున్న కోరికలు నెరవేరబోతున్నాయి. ఆ భగవంతుడు మీ పైన తన యొక్క కృపా కటాక్షాలను చూపించబోతున్నారు. మరో 72 గంటల్లో అంటే July 7, 8, 9 karkataka రాశి వారు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి శుభవార్తలైతే వినబోతున్నారు. ముఖ్యంగా karkataka రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే కెరియర్ కి సంబంధించిన అవకాశాల కోసం చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో వారికి చక్కటి శుభవార్త వినిపించబోతోంది. మీరు ఉన్నత చదువుల కోసం, మంచి సంస్థల్లో ప్రవేశం కోసం ప్రయత్నాలు చేస్తున్నారా? దానికోసం ఎదురు చూస్తున్నారా? దానికి సంబంధించిన శుభవార్త వింటారు. లేదా మీరు ఏదైనా ఉద్యోగ అవకాశం కోసం ఎదురు చూస్తున్నారా? అటువంటి ఉద్యోగ అవకాశం మీ ముందుకు వస్తుంది. లేదా ఏదైనా వ్యాపార అవకాశం కోసం ఎదురు చూస్తున్నారా? అటువంటి వ్యాపార అవకాశం కూడా మీ ముందుకు వస్తుంది. ఈ విధంగా కెరీర్ కి సంబంధించినటువంటి ఒక అతిపెద్ద శుభవార్తను karkataka రాశి వ్యక్తులు రిసీవ్ చేసుకుంటారు. అలాగే వివాహం కాని వారు వివాహ సంబంధాలు చూస్తూ మీ యొక్క రిక్వైర్మెంట్స్ కి తగినటువంటి లైఫ్ పార్ట్నర్ ని మీ యొక్క జీవితంలోకి రావాలని చాలా కాలంగా పెళ్లిని వాయిదా వేస్తూ వస్తున్నట్లయితే గనక ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు సంభవించబోతున్నాయి. ఒక చక్కటి సంబంధం మీ ముందుకు వస్తుంది. మీరు ఎటువంటి రిక్వైర్మెంట్స్ తో మీరు సంబంధం కావాలని ఆశపడుతున్నారో అటువంటి మంచి లక్షణాలు అలాగే మంచి పరిస్థితులు ఉన్నటువంటి వ్యక్తి మీ యొక్క లైఫ్ లోకి రాబోతున్నారు. దానికి సంబంధించినటువంటి అతిపెద్ద శుభవార్తను మీరు మరో 72 గంటల్లో రిసీవ్ చేసుకోబోతున్నారు. అంటే ఒక సంబంధం మీ ముందుకు రావటం మధ్యవర్తిత్వాల ద్వారా మ్యారేజ్ బ్యూరో ద్వారా లేదా ఒక చక్కటి సంబంధం మీ ముందుకు వస్తుంది, చుట్టాల ద్వారా అయినా అయి ఉండొచ్చు. ఈ విధంగా అవివాహితుల యొక్క జీవితంలో అది అమ్మాయి కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, వివాహం కోసం మీరు చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తాయి. దానికి సంబంధించినటువంటి అతిపెద్ద శుభవార్తను మీరు రిసీవ్ చేసుకుంటారు. అలాగే karkataka రాశి వారు ఎవరైనా సరే చాలా కాలంగా నూతన వ్యాపారాన్ని ప్రారంభించాలి అని అనుకుంటున్నారు కదా, పరిస్థితులు అనుకూలించడం లేదు, కొంతమందికి ఎక్కడ ప్రారంభించాలి అనే దాని గురించి క్లారిటీ లేదు, మరికొంతమందికి ఏమో సరైన స్థలం దొరకడం లేదు, మరికొంతమందికి డబ్బు సమకూరడం లేదు, కొంతమందికి భాగస్వాములు లభించడం లేదు. ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క పరిస్థితిలో సతమతం అవుతున్నారు. అయితే మీరు ఎటువంటి పరిస్థితులనైతే కలిగి ఉన్నారో, ఎటువంటి ఆటంకాలైతే కలిగి ఉన్నారో ఆ ఆటంకాలు అన్నీ కూడా క్లియర్ కాబోతున్నాయి. మరో 72 గంటల్లో మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అంటే దానికి సంబంధించి శుభవార్త వింటారు. భాగస్వాములు దొరకని వారికి చక్కటి భాగస్వామి దొరకటం, లోన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి లోన్ శాంక్షన్ అయిందని శుభవార్త రావడం, అలాగే karkataka రాశి వారు ఎవరైనా సరే సరైన స్థలం కోసం ఎదురు చూస్తున్న వారికి చక్కటి స్థలం దొరకడం, ఈ విధంగా మీకున్నటువంటి ఆటంకాలు క్లియర్ అవుతాయి. మీకు వ్యాపారానికి ప్రారంభించడానికి పరిస్థితులు అనుకూలిస్తున్నాయి. అంతేకాకుండా మీరు ఏ పరిస్థితి అయితే ఆటంకంగా ఉందని భావిస్తున్నారో ఆ ఆటంకం క్లియర్ అయిందనే శుభవార్తను మీరు రిసీవ్ చేసుకుంటారు. ఇది మీ యొక్క జీవితంలో చాలా పెద్ద శుభవార్త. అలాగే గృహిణులు ఎవరైనా సరే మీ యొక్క వివాహం ద్వారా కానీ లేదా సంతానం ద్వారా కానీ మీ యొక్క కెరియర్ని మధ్యలో ఆపేసి మళ్ళీ తిరిగి పునః ప్రారంభించాలి అనుకుంటున్నారు. అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారు, చాలా గ్యాప్ వచ్చింది కాబట్టి మీకు అవకాశాలు దొరుకుతాయో లేదో అనే నిరాశలో కూడా ఉన్నారు. అటువంటి వారికి మీ యొక్క ఫ్రెండ్స్ నుండి కావచ్చు, తెలిసిన వ్యక్తుల నుండి కావచ్చు, ఒక చక్కటి అవకాశం అయితే రాబోతోంది. మీరు ఎటువంటి మంచి జాబ్ దొరకాలని ఆరాటపడుతున్నారు, అటువంటి మంచి జాబ్ దొరికే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీరు కన్న కల నిజమవుతుంది. దానికి సంబంధించినటువంటి శుభవార్తను మీరు రిసీవ్ చేసుకుంటారు. అలాగే karkataka రాశికి చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారో, అవి పోటీ పరీక్షలు కానివ్వండి లేదా అకాడమిక్ పరీక్షలు కానివ్వండి, ఇలా పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో రిజల్ట్ ఈ సమయంలో రావాలని రాసి ఉంటే కనుక ఆ రిజల్ట్ మీకు అనుకూలంగా వస్తుంది. మీరు అతిపెద్ద శుభవార్తను రిసీవ్ చేసుకుంటారు. మీరు ఊహించిన దానికంటే కూడా మంచి ఫలితాలను సాధించగలుగుతారు. ఇది మీకు మీ కుటుంబ సభ్యులకి చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి అంశం అని చెప్పుకోవాలి. ఈ విధంగా విద్యార్థిని విద్యార్థుల జీవితంలో కూడా అతిపెద్ద శుభవార్తను మరో 72 గంటల్లో మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే karkataka రాశి వారికి విదేశాలకు వెళ్లాలనే కోరిక కనుక ఉండి ఉంటే, చాలా కాలంగా మీరు ప్రయత్నాలు చేస్తూ కూడా ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో ఉంటున్నట్లయితే కనుక ఖచ్చితంగా మీరు విదేశాలకు వెళ్ళడానికి మార్గం సుగమం కాబోతోంది. మీకు ఆటంకంగా నిలిచినటువంటి ప్రతి పరిస్థితి కూడా ఈ సమయంలో మీకు అనుకూలంగా మారుతుంది. దీనికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ని, ఒక గుడ్ న్యూస్ని మరో 72 గంటల్లో మీరు రిసీవ్ చేసుకుంటారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి అంశం.
చాలా కాలంగా మీకున్నటువంటి ఒక బలమైన కోరిక నెరవేరుతుంది. ఈ విధంగా 5 athipedda shubavarthalu karkataka రాశి వ్యక్తులు మీ యొక్క జీవితంలో మరో 72 గంటల్లో వినబోతున్నారు. ఆ పరమశివుడి అనుగ్రహం మీకు తోడుగా ఉంటుంది. నిత్యం శని భగవానుని ఆరాధించండి. శని స్తోత్రం పారాయణం చేయండి. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చెయ్యండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుతారు. అలాగే మీరు ఏ పని మొదలు పెట్టే ముందైనా సరే గణపతిని ఆరాధించి పనిని మొదలు పెట్టండి. అలాగే పేదలకు పాదరక్షకులు, గొడుగులు దానం చెయ్యండి. గోమాతను ఆరాధించండి. గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి గోమాతను ఆరాధించడం ద్వారా సకల దేవతల యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మీకు కలుగుతుంది. చూశారు కదండి, జూలైలో 7, 8, 9 తారీఖుల్లో karkataka రాశి వారి యొక్క జీవితంలో వారు వినబోయేటువంటి అతిపెద్ద శుభవార్తల గురించి వివరంగా ఈ వీడియోలో తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.